పోలీస్ వాళ్ళు లక్ష్మిని లాక్కుని తీసుకువెళ్తూ ఉంటారు. అప్పుడే పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మా లక్ష్మి ఏ తప్పు చేయలేదు, ఆగండి ఇన్స్పెక్టర్ గారు మాట్లాడండి అని అంటూ ఉంటే ఆ ఎస్ఐ లక్ష్మిని కొడుతుంది. లక్ష్మిని కొట్టడంతో విహారికి చాలా కోపం వచ్చి ఎస్ఐ మీదకి చెయ్యెత్తుతాడు. ఏంట్రా నువ్వు నా మీదకే చెయ్యెత్తుతావా అని చెప్పి ఆ ఎస్ఐ విహారీ షర్ట్ పట్టుకొని లాక్కు వెళ్తూ ఉంటుంది. బాగా సీరియస్గా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఆ తర్వాత మీరు ఏం చెప్పినా ఇక్కడ వినడానికి ఎవరు లేరు, తను మర్డర్ చేసింది, మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని చెప్పి లక్ష్మిని లోపలికి తీసుకువెళ్తూ ఉంటారు. ఆదికేశవులు గౌరీ చాలా ఏడుస్తూ మా అమ్మాయి అలాంటిది కాదండి అని అంటూ ఉంటారు. ఎంత చెప్పినా వినకుండా ఎస్ఐ లక్ష్మిని లోపలికి తీసుకువెళ్ళిపోతుంది. ఇంకా విహారీ చేసేదేం లేక ఆదికేశవులు గౌరిని మీరు వెళ్ళండి అత్తయ్య మామయ్య, హోటల్లో ఉండండి, నేను లక్ష్మిని ఎలాగైనా విడిపిస్తాను, మీరేం బాధపడకండి అని చెప్పి చెప్తూ ఉంటే ఎలా బాబు ఎలా వెళ్ళాలి, మేము కూడా ఇక్కడే ఉంటాము అని అంటూ ఉంటే ఆ ఎస్ఐ అసలే చాలా కోపంగా ఉన్నారు, మళ్ళీ మనల్ని చూస్తే లక్ష్మిని ఇంకేమైనా చేస్తారు, మీరు వెళ్ళండి నేను చూసుకుంటాను అంతా అని చెప్పి విహారీ మాట్లాడి వాళ్ళని ఆటో ఎక్కించి పంపించేస్తాడు. తర్వాత విహారీ ఇంటికి వెళ్తాడు. యమున వసుధ చాలా బాధపడుతూ ఉంటారు. చారుకేశ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. లక్ష్మి అలాంటిది కాదు, అలా ఏం చెయ్యదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే విహారీ కూడా అక్కడికి వస్తాడు. పద్మాక్షి చాలా తిడుతూ ఉంటుంది. అది ఎలాంటిదో నేను ముందే చెప్పాను, అది చంపేంత వరకు వెళ్ళింది, అసలు నేను ఎప్పటి నుండో చెప్తున్నాను అది మంచిది కాదు, దాన్ని ఇంట్లో నుండి పంపించేయండి అని చెప్పి చెప్తూ ఉంటే మీరు వింటున్నారా అని చెప్పి అంబిక పద్మాక్షి బాగా లక్ష్మిని తిడుతూ ఉంటారు. ఎందుకత్తయ్య మీరు అలా మాట్లాడుతున్నారు, లక్ష్మి ఏం చేసిందని, ఎప్పుడు ఏం తప్పు చేసింది లక్ష్మి, మీరు ఎప్పుడు లక్ష్మిని తప్పుగానే అర్థం చేసుకుంటున్నారు, తప్పు అలా ఆలోచిస్తున్నారు, లక్ష్మి మీద అయిష్టంతో మీరు లక్ష్మి చేసేవన్నీ తప్పులుగా మీరు అనుకుంటున్నారు, లక్ష్మి ఏ తప్పు చేయలేదు, ఎప్పుడు లక్ష్మి తప్పు చేయదు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఏంటి విహారీ నువ్వు దానికి బాగా సపోర్ట్ చేస్తున్నావు అని అంటూ ఉంటారు. అది దాని మొగుడిని వదిలేసి మరీ వచ్చి ఇక్కడ ఉంది, అది ఎలాంటిదో ఆ విషయంలోనే అర్థం కావట్లేదా అని చెప్పి అంటూ ఉంటే నీకోసం సహస్ర ఎంత తాపత్రయపడుతుంది, నువ్వు సహస్రనేమో పట్టించుకోవు, ఆ లక్ష్మి వెంట తిరుగుతూ ఉంటావు అని చెప్పి అంటూ ఉంటారు. అది కాదు లక్ష్మి అలా ఏం చెయ్యదు అని చెప్పి చారుకేశ కూడా అంటూ ఉంటే ఏంటి చారుకేశ ఈ మధ్యలో నీకు లక్ష్మి మీద బాగా ప్రేమ పొంగిపోతుంది అని చెప్పి చారుకేశను కూడా తిడుతూ ఉంటారు. ఆ విహారీని అలా లక్ష్మిని తిడుతూ ఉంటే విహారికి చాలా కోపం వస్తూ ఉంటుంది. అప్పుడు సహస్ర మనసులో అది వదిలేసిన భర్తే మన బావ అమ్మ, మీకు ఆ విషయం తెలియక అది వచ్చి తన భర్త దగ్గరే ఉంది, అందుకే ఇక్కడ నుంచి అది వెళ్ళట్లేదు, ఇప్పుడైతే జైల్లో ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా విహారీ ఎక్కడ కోపంతో లక్ష్మి తన భార్య అని చెప్తాడో ఏమో అనేసి అమ్మ మీరు ఎందుకు భావన అలా ఇబ్బంది పెడుతున్నారు, మీరు ఆగండి అని చెప్పి అంటూ ఉంటుంది సహస్ర. ఆ తర్వాత విహారీ ఇంట్లోకి వెళ్ళిపోతాడు. ఇంకా ఉదయం అవ్వగానే విహారీ లాయర్కి ఫోన్ చేసి మీరు ఇక్కడ స్టేషన్కి రండి, నేను మీతో నాకు కొంచెం పని ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. అప్పుడే సహస్ర వస్తుంది. ఏంటి బావా ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంటే నాకు పని ఉంది బయటికి వెళ్ళాలి అంటే నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు బావా అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది.
లేదు సహస్ర, నేను వెళ్ళి తీరాలి అని చెప్పి విహారీ వినిపించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ లాయర్ మాట్లాడుతూ ఏం జరిగిందండి, ఈ విషయం ఏంటో చెప్పండి అంటే మీరు రండి అక్కడికి వచ్చిన తర్వాత అన్నీ అక్కడే చెప్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా విహారీ లాయర్ బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటారు. లాయర్ అటు నుండి వస్తూ ఉంటాడు. విహారీ బయలుదేరి స్టేషన్కి వెళ్తూ ఉంటాడు. మరోవైపు స్టేషన్లో లక్ష్మిని అన్నం తీసుకుని వచ్చి తిను తిను అని చెప్పి కానిస్టేబుల్ చెప్తూ ఉంటుంది. నేను తినను, నాకు వద్దు అని చెప్పి అంటూ ఉంటే కానిస్టేబుల్ బాగా సీరియస్గా తినమంటే తినవేంటి, నిన్ను బతిలాడతారనుకున్నావా, తిను అని చెప్పి కోప్పడుతూ ఉంటుంది. లక్ష్మి ఎంతకీ తినకపోవడంతో ఎస్ఐ వచ్చి ఏంటే తినమంటుంటే తినట్లేవు, తినమ్మా తిను అని చెప్పి పెద్దగా ముద్దలు కలిపి లక్ష్మి నోట్లో బలవంతంగా పెడుతూ ఉంటారు. అమ్మా కారం కారం అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అయినా వినకుండా ఎస్ఐ బలవంతంగా లక్ష్మిని తినిపిస్తూ ఉంటారు. ఇలాంటి మర్డర్ చేసిన దానికి మర్యాద చేస్తామనుకున్నావా అని చెప్పి అంటూ ఉంటారు. అని లక్ష్మి తిని ఏడుస్తూ ఉన్నా కూడా వాటర్ అడుగుతున్నా కూడా ఇవ్వకుండా వాటర్ తీసుకొచ్చి లక్ష్మి మొహం మీద కొట్టి ఇంకా ఇబ్బంది పెడుతూ ఉంటారు. అంతలో ఎస్ఐకి అంబిక ఫోన్ చేస్తుంది. ఏం చేస్తుంది ఆ లక్ష్మిని అలాగే ఉంచండి, దాన్ని అస్సలే వదిలిపెట్టద్దు అంటే మేము చూసుకుంటాం కానీ మీరెవరు, ఎందుకు ఫోన్ చేశారు అని అడుగుతూ ఉంటే అది ఎలాగైనా బయటికి రాకూడదు, నేను ఎవరో తర్వాత చెప్తాను, మీకు కావాల్సిన అమౌంట్ ఇస్తాను, అది మాత్రం బయటికి రాకూడదు, అది చనిపోయినా పర్వాలేదు అని చెప్పి అంబిక డీల్ మాట్లాడుతూ ఉంటుంది. కొంత డబ్బుల వరకు వచ్చిన తర్వాత ఓకే మేడం, ఈ రోజు రాత్రికే దాన్ని చంపేస్తాము, ఎన్కౌంటర్ చేసేస్తాము, మీరు నా అకౌంట్కి మనీ పంపించండి అని చెప్పి ఆ ఎస్ఐ ఫోన్ కట్ చేసి లక్ష్మి దగ్గరికి వచ్చి బాగా కొడుతూ ఉంటుంది లక్ష్మిని. అప్పుడే విహారీ లాయర్ని తీసుకొని వస్తూ ఉంటాడు. లోపలికి వచ్చి రాగానే ఎందుకు వచ్చారు మీరు అని ఆ ఎస్ఐ అడుగుతూ ఉంటుంది. లక్ష్మితో ఒకసారి మాట్లాడాలి మేము అని చెప్పి అంటూ ఉంటే ఎంత అడిగినా ఎస్ఐ వినదు, అసలే మాట్లాడడానికి వీలు లేదు అని అంటూ ఉంటే ఇంకా లాయర్ రూల్స్ అన్నీ మాట్లాడేసరికి సరే వెళ్ళండి అని చెప్పి లక్ష్మితో మాట్లాడిస్తూ ఉంటారు. అప్పుడే లక్ష్మి వచ్చి గట్టిగా విహారిని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మిని బాగా కొట్టి ఉంటారు. ఆ దెబ్బల్ని చూసి విహారీ చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే లాయర్ వచ్చి అసలు ఏం జరిగిందో చెప్పండి చెప్పండి మేడం అని అంటూ ఉంటే లేదండి నేను పొడవలేదు అని చెప్పి జరిగిందంతా, ఆ రోజు నైట్ ఇలా వచ్చాడు, నేను కొట్టాను, తల మీద కొట్టాను కానీ నేను పొడవలేదు, నన్ను అతను తల మీద కొట్టేసరికి నేను కళ్ళు తిరిగి పడిపోయాను, అసలు ఏం జరిగిందో నాకు తెలియదు, నేనైతే చంపలేదు పొడవలేదు అని చెప్పి లక్ష్మి జరిగిందంతా చెప్తూ ఉంటుంది. ఓకే మేడం మేము చేయాల్సిందంతా చేస్తాము అని చెప్పి వాళ్ళు అక్కడ నుండి వెళ్ళిపోతారు.
మరి విహారీ లక్ష్మిని ఎలా కాపాడతాడు తెలుసుకోవాలంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.